ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక విశేషమైన, శక్తివంతమైన, తేలికైన ఉపాయం తెలుసుకుందాం. ఎందుకు చేయాలి? ఎవరికైతే నిత్య జీవితంలో ఎప్పుడూ కష్టాలు, అంటే ధనానికి సంబంధించి ఏ పని చేసినా కలిసి రాకపోవడం, కుటుంబంలో అకారణంగా భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, అలాగే సంతాన విషయంలో సంతానం మాట వినకపోవడం, ఎప్పుడు చనిపోయిన వారి గురించి ద్వేషిస్తూ ఉండటం, అలాగే ఆర్థిక పరంగా అంటే వ్యాపారంలో కావచ్చు, వృత్తిపరంగా చేస్తున్న పనుల్లో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు నష్టాలు రావడం, మీకు ఇలా జరుగుతూ ఉంది అంటే కుటుంబంలో ఎవరో ఒకరికి ఎప్పుడూ ఆర్థికంగా నష్టం కలగటం, దీర్ఘ అనారోగ్య సమస్యలతో బాధపడటం ఇలా జరుగుతుంది అంటే మీ జాతకంలో పితృదోషం ఉందని అర్థం. మీ జాతకాన్ని పరిశీలించుకోండి. ఎవరికైనా జాతక పరిశీలన చేయించుకున్నారు, మాకు పితృదోషాలు ఉన్నాయండి, వాటి నుంచి బయటపడాలి, చాలా కష్టపడుతూ ఉంటారు. ఇప్పుడు మనం మహాలయ పక్షం 21 సెప్టెంబర్ నుండి అక్టోబర్ 6 వరకు అమావాస్య పూర్తవుతుంది. ఈ సమయంలో కనుక మీరు పితృదేవతలకు నమస్కారం చేసినా మీ జీవితం మారిపోతుంది. అలాగే మీకు నేను ఈరోజు కొన్ని పక్షులకి, కొన్ని జంతువులకి ఆహారం పెట్టడం వల్ల మీ జాతకం మారిపోతుంది. అంటే మీరు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే, అంటే ఒక రకంగా చెప్పాలంటే అసలేం బాగోలేదండి జాతకం, చాలా ఇబ్బంది పడుతున్నామండి, దేవుణ్ణి కూడా నమ్మడం లేదండి, అంత మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా నష్టపోయామండి అనేవారు ఈ చిన్న చిన్న పరిహారాలు చేయండి. ఎందుకంటే పితృదేవతల యొక్క ఆశీర్వాద బలం ఉంటే మన జీవితంలో కష్టాల నుంచి బయటపడతాం. మనం ఏ పూజ చేసినా ఆ పూజ మనకి ఫలితం దక్కాలి అంటే ఖచ్చితంగా పితృదేవతల యొక్క సహాయం అవసరం. మనం ఈ సమయం అంటే ప్రస్తుతం 21వ తారీఖు సెప్టెంబర్ నుండి అక్టోబర్ 6 అంటే మనకి అమావాస్య, మహాలయ అమావాస్య మనం అంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం. ఈ సమయానికి ముందు మీరు ఈ పరిహారాలు కనుక చిన్న చిన్న వాటి చేసినట్లయితే మీ జీవితంలో మీరు ఏది కోరుకుంటారో, ఐశ్వర్యం కావాలి, ధనం కావాలి, సంతానం కావాలి, అలాగే పితృదేవతల యొక్క ఆశీర్వాదం కలగాలి, దేవతల యొక్క ఆశీర్వాదం కలగాలని మీరు కోరుకుంటారో అవన్నీ మీకు లభిస్తాయి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. ఖర్చుతో కూడుకునేది మాత్రం కాదు. మీకు కంపల్సరిగా వీలైతే ఈ సమయంలో మీరు చేయవలసిన వాటిని ఖచ్చితంగా చేయాలి. పితృదేవతల అంటే అవిలో మరణించిన వారి పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలి. వారిని ఈ 15 రోజులు తలుచుకున్న ప్రతిరోజు ఉదయాన్నే లేచిన తర్వాత మీరు ఉదయాన్నే మీ మెయిన్ దర్వాజా దగ్గరికి వెళ్ళి దర్వాజా వైపు నిలబడి ఇంటి లోపల ఉండి చేతులతో నమస్కారం జోడించి నమస్కారం చేసుకున్నా సరే, వారిని స్మరించినా సరే మీకు వారి యొక్క శక్తులు అంటే వారి నుంచి వచ్చే ఇబ్బందులు తగ్గుతాయి. వారిని మీరు కోరుకోవాలి, మమ్మల్ని క్షమించండి అని కోరుకుంటే చాలు, మీకు వారి యొక్క దీవెన మీకు లభిస్తుంది. అంటే వారిని మనం స్మరిస్తేనే దోషం నుంచి కూడా బయటపడవచ్చు. అలాగే మీరు తప్పకుండా తప్పకుండా ఈ చిన్న చిన్న పదార్థాలను మీరు ఖచ్చితంగా పక్షులకి, చీమలకి, జంతువులకి ఆహారంగా పెట్టండి. ఎలా చేస్తే మీకు ఫలితం కలుగుతుందో చెప్తాను, ఆ విధంగా ప్రయత్నించేయండి. ఖచ్చితంగా మీ అదృష్టాన్ని మీరు మార్చుకున్న వారు అవుతారు. ఈ 15 రోజుల్లో మీరు ప్రతిరోజు చేసినా పర్వాలేదు, లేదంటే ఒక్కరోజు చేసినా పర్వాలేదు, ఖచ్చితంగా చేయండి. మీ జీవితంలో మార్పులు ఆటోమేటిక్గా వస్తాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. చాలామంది మాకు చూడటం తెలియటం లేదు గురువు గారు అడుగుతున్నారు. అందుకనే వీడియో డిస్క్రిప్షన్లో మీకు ప్లేలిస్ట్ లింక్ కూడా ఇచ్చాను, అలాగే కొత్త ఛానల్ లింక్స్ ఇచ్చాను, ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. కొత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫేస్బుక్కి మీకు ఎవరికైతే నోటిఫికేషన్ రావడం లేదో వారు ఖచ్చితంగా మీరు రిక్వెస్ట్ పంపించండి, ఎందుకంటే ప్రతి వీడియో నేను షేర్ చేస్తూ ఉంటాను. అలాగే కొత్త ఛానల్లో కూడా వీడియో షేర్ చేస్తూ ఉంటాను, దాంట్లో కూడా మీరు అంటే అనేక రకాల సమస్యల గురించి తెలుసుకోవచ్చు. ముందుగా మీరు ప్రతిరోజు కూడా మీరు అంటే రేపటి నుంచి మొదలు పెట్టవచ్చు. ప్రతిరోజు కూడా చీమలకి మీరు బెల్లాన్ని కానీ, పటికి బెల్లాన్ని కానీ వరిపిండిలో కలిపి, లేదంటే మామూలుగా కూడా నల్ల చీమలకి మీ పెద్దల్ని తలుచుకొని, మరణించిన వారు తలుచుకొని ఆహారంగా పెట్టండి. ఇది మొదటిది. ప్రతిరోజు ఈ 15 రోజులు పెట్టండి. పెట్టే ముందు మాత్రం మీరు పెద్దల్ని తలుచుకొని పెట్టండి. అలాగే మీరు కాకులకి అన్నం, మీరు రోజు అన్నం వండుతారు కదా, చక్కగా అన్నాన్ని ముద్దలు చేసి, చిన్న చిన్న ముద్దలు చేసి కానీ అన్నాన్ని కానీ కాకులకి ఆహారంగా పెట్టండి. మీ ఇంటికి కనుక కాకి వచ్చి ముట్టుకుందా మీ పెద్దల యొక్క ఆశీర్వాద బలం మీకు దొరుకుతుంది. పెట్టే ముందు అనుకోండి, వారి యొక్క ఆత్మ శాంతించాలని, వారు మీకు మీరు తెలిసి కానీ తెలియక కానీ వారి పట్ల తప్పు చేసి ఉంటే క్షమించమని కోరుకోండి. ఇలా మీరు కాకులకి ఆహారంగా పెట్టడం వల్ల ఖచ్చితంగా పితృదేవతలు శాంతిస్తారు. మీకు మీరు చేస్తున్న ప్రతి పూజకి కూడా ఫలితం మీకు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే చాలామందికి తెలియంది ఏంటంటే, కుక్కలకు కానీ పిల్లులకు కానీ, మీరు కుక్కలకైనా సరే అంటే కుక్కలకి పిల్లులకి పాలని, మామూలుగా పాలని పెద్దలు తలుచుకొని ఆహారంగా పెట్టండి. మీకు మనశ్శాంతి, ధన సంపత్తు ఇవన్నీ కలుగుతాయి. అలాగే మనకి మామూలుగా ఆవు దూడలు ఉంటాయి, వాటికి గడ్డి కానీ బెల్లం కానీ, అలాగే మీకు వీలైతే వాటికి దానా అయినా పర్వాలేదు, తవుడు కానీ మిక్సర్ కానీ ఇలాంటిది ఏదైనా కానీ వాటికి కూడా రోజు కొద్ది కొద్దిగా పెట్టండి. ఇలా చేయటం వల్ల మీకు ఏమవుతుందంటే అది కూడా మీరు పితృదేవతలు తలుచుకొని చేయాలి. అలాగే ఇంకొకటి ఏంటంటే మీకు ఎక్కడైనా దగ్గరలో నదులు ఉన్నా లేదంటే కాలువలు ఉన్నా చేపలు ఉంటాయి కదా, వాటికి మీరు వీలైతే వాటికి కూడా మనకి వరిపిండి కానీ లేదా గోధుమ పిండి చిన్న చిన్న ఉండలు చేసైనా సరే చేపలకి ఆహారంగా పెట్టండి. మీరు ఏదైతే ప్రకృతిలో ఉన్న జీవరాశికి ఆహారంగా పెడతారో మీకు పెద్దల యొక్క అంటే పితృదేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది, విశేషమైన శక్తి మీకు లభిస్తుంది. మీ పూర్వకర్మల్లో ఉండే నష్టాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. మనకి సహజంగా పితృదోషాలు ఉన్నప్పుడు జీవితంలో ఎన్నో అడ్డంకులు వస్తూ ఉంటాయి, సహజంగా గుర్తుపెట్టుకోం. అలాగే కొంతమందికి అనుమానాలు ఉంటాయి, ఇవన్నీ మామూలుగా మనం చేయవచ్చా, మామూలుగా మనం అన్ని ఇలాంటివి ఆహార పదార్థాలు మనం చేయవచ్చు. అలాగే మీకు వీలైతే ఈ 15 రోజుల్లో మీ దగ్గరలో నదీ ప్రాంతం ఉన్న దగ్గర మీ పెద్దల పేరు మీద ఎవరైతే మరణించారో అక్కడ ఉన్న పండితులకి మీ పెద్దల పేరు మీద స్వయం పాకం దానం ఇవ్వండి. లేదా మీరు వారికి పెద్దలు మీ కుటుంబంలో ఉన్న పెద్దలు వెళ్ళి అక్కడ అమావాస్య తిథిలో ఈ సమయంలో కూడా మీరు వారి మరణించిన తిథి ఆ రోజును కూడా మీరు ఖచ్చితంగా పిండ ప్రదానం చేయండి. ఖచ్చితంగా ప్రతి అమావాస్యకి మనం చేస్తూ ఉంటే ఖచ్చితమైన మార్పులు వస్తాయి. పితృదోషాలు ఉన్నప్పుడు ఆ దోషాలను తొలగించుకోవడానికి కంపల్సరిగా అమావాస్యకి మనం ఈ చిన్న పరిహారాలు చేస్తూ ఉంటే విశేషమైన ఫలితం కలుగుతుంది. ఇంట్లో ఎటువంటి సమస్య నుంచైనా బయటపడడానికి మార్గాలు తెలుస్తాయి. ఖచ్చితంగా రోడ్డు మీద తిరిగేవాడు నష్టపోయాననేవాడు కూడా మళ్ళీ లాభాల్లోకి వస్తారు, అదృష్టవంతులు అవుతారు. ప్రయత్నపూర్వకంగా ఈ చిన్న చిన్న వాటిని పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నించేయండి. ఒకటేంటంటే ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే పితృదోషం అంటే ఒక శాపం అని గుర్తుంచుకోండి. అది ఎలా వస్తుంది చాలామంది ఉంటారు, మాకు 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 సంబంధం లేదు కదని అంటారు. మనం పుట్టడానికి హేతువైన తల్లిదండ్రులు, వారి తల్లిదండ్రులు ఎవరైనా సరే మరణించినప్పుడు అనారోగ్య సమస్యలతో కావచ్చు, కష్టాలతో కావచ్చు, వారు ఏదైనా పూర్వ కర్మల చేత ఇబ్బంది పడి మరణించినా, అంటే జాతకరీత్యా వారు ఆత్మహత్య చేసుకున్నా సరే అటువంటి వారికి దోషాలు రావడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అది మీరు గుర్తుంచుకోవాలి. ఎక్కువ సమస్యలు ఎన్ని పూజలు చేసినా మాకు ఫలితం రావడం లేదు గురువుగారు, ఎన్ని చేసినా అంటే మీరు ఖచ్చితంగా పితృదేవతల్ని ఆరాధించాలని అర్థం. మీరు చిన్న చిన్న దానాలు, మీరు చివరికి చీమలకి బెల్లం పెట్టినా పంచదార పెట్టినా మీకు పని అవుతుంది అంటే అర్థం ఏంటంటే మన సనాతన ధర్మంలో ఎటువంటి సమస్యకైనా సమాధానం ఉంది అని అర్థం. అలాగే మీరు ఎవరైతే బాగా గుర్తుంచుకోండి, మేము శ్రాద్ధకర్మలు చేయలేమండి అనేవారు, అంటే ఈ సమయంలో మేము పెద్దవి చేయలేమంటే ఈ సమయంలో ఈ 15 రోజులు ఉదయాన్నే లేచి మీ గుమ్మం దగ్గరికి వెళ్ళి మీరు లోపల నిలబడి నమస్కారం, పెద్దలకి నమస్కారం చేసుకున్నా సరే ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి, వారు శాంతిస్తారు. మన వీడియోల్లో అంతకుముందు కూడా చాలా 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 చెప్పాను. పితృకర్మల పాయింట్ ఆఫ్ వ్యూలో ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, దాంట్లో చూడండి, మీరు ఏది చేయగలుగుతారో అది చేయండి. ఎందుకంటే తిథి వైజ్గా కూడా చేసుకోవచ్చు. మీ దగ్గరలో ఉన్న పండితుల దగ్గరికి వెళ్ళండి, అడగండి, చేసుకోండి. ప్రతి సంవత్సరం మీరు చేసే శ్రాద్ధకర్మ కంటే మీరు మహాలయ పక్షంలో ఈ 15 రోజులు చేస్తే ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. అంటే ఖచ్చితమైన మార్పులు మీరు పొందగలుగుతారు. గడ్డి పెట్టినా, ఆవుకి గడ్డి పెట్టినా, దానా పెట్టినా మీ అదృష్టం మారుతుంది అని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి. మీకు వీలైనంత వరకు ఈ చిన్న చిన్న పరిహారాలు చేసి సమస్యల నుంచి బయటపడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు ఎవరైనా సరే కులము, జాతి, మతము కాదు, సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు ఈ చిన్న చిన్న పరిహారాలు చేసి ఖచ్చితమైన ఫలితాన్ని పొందాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.